శివాయ గురవే నమః. బాసరా క్షేత్రంలో గోదావరి తీరములో వ్యాస తపోభూమి యందు మీరు చూస్తున్నారు కోటి పార్థివలింగ స్థూప సహిత ద్వాదశ జ్యోతిర్లింగ మందిరము. అంటే ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాల యొక్క మధ్య భాగంలో అమ్మవారు అయ్యగారు అనగా పార్వతీ పరమేశ్వరు ఉన్నారు. ఆ పార్వతీ పరమేశ్వర వెనక చూసి ఉండవచ్చు ఒక పైపు ఉన్నది. ఆ పైపు ద్వారా కింద కోటి పార్థివలింగాలు స్థాపన చేస్తున్నాము. అంటే ఏంది? కోటి పార్థివలింగ స్థూప సహిత ద్వాదశ జ్యోతిర్లింగ మందిరము. ఈ యొక్క కింద భాగం చూడండి. ఈ కింద భాగము ఒక ముప్పై మూడు ముప్పై ది కింద బావిలాగా ఉన్నది. ఓ ముప్పై మూడు ఫీట్లు కిందికి బావిలాగా ఉన్నది. ఆ వెనక పైపు ద్వారా ఈ యొక్క లింగాలన్నీ కూడా స్థాపన చేస్తున్నాము. దీని పేరు కోటి పార్థివలింగ స్థూప సహిత ద్వాదశ జ్యోతిర్లింగ మందిరము. అచ్చా పార్థివలింగానాం కోటి యజ్ఞ ఫలప్రద అంటే పార్థివలింగ పూజ చేయడం వలన కోటి యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యమో దానికంటే రెట్టింపు పుణ్యం వస్తుందట. అలాంటి యొక్క ద్వాదశ జ్యోతిర్లింగ మందిరంలో ఈరోజు మాసోత్సవం అయింది. మాసోత్సవం సందర్భంగా భక్తుల యొక్క సహకారం చేత ఈ యొక్క నిర్మాణ కార్యక్రమం అయింది. ఇక్కడ కలశస్థాపన, విఘ్నేశ్వర పూజ, గణపతి, నవగ్రహ, లక్ష్మి, సరస్వతి హోమాలు, అంతేకాకుండా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలకు మహారుద్రాభిషేకము, భస్మార్చన, బిల్వార్చన, హారతి, మంత్రపుష్పము, అంతేకాకుండా అన్నదాన కార్యక్రమంలో నిర్వహించినాము. అందులో అంతర్భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అంటే ప్రతీ నెల మూడవ ఆదివారము ప్రతి నెల మూడవ ఆదివారము ఇక్కడ ఈ యొక్క బాసరా క్షేత్రంలో విశేష కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇంకా ఈ యొక్క దేవాలయము అభివృద్ధి పెంచాలి కాబట్టి ఎవరైనా భూదానము లేక శాశ్వత పూజకు ఇచ్చేవాళ్ళు, అలాంటి యొక్క నిధి అన్నదానం ఇచ్చేవాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. భగవత్ కార్యక్రమానికి ఇచ్చి అనగా దాతలు ఆర్థికంగా సహకరించి ఈ పరమేశ్వరు యొక్క కృపకు పాత్రులంగా కోరుతున్నాను. నా పేరు నిర్మల అంబయ్య గారు, అంబికానాథ శర్మ. ఇతిశం. ఈ బాసరా క్షేత్రంలో ఉన్నటువంటి యొక్క కోటి పార్థివలింగ స్థూప సహిత ద్వాదశ జ్యోతిర్లింగానికి ఇంకా జాగా తీసుకుంటున్నాము, ఇంకా కొంత తీసుకున్నాము, ఇంకా తీసుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా ఈ భూదానానికి కానీ లేదా శాశ్వత పూజ, ధూప దీప నైవేద్యం కింద శాశ్వత పూజకు కానీ అన్నదానానికి కానీ సహకరించే వాళ్ళు నా number double nine four eight double three two zero three two nine nine four eight three three two zero three two లేదా శ్రీ వాగ్దేవి సంస్కృత భారతి, ఈ సంస్థ పేరు వాగ్దేవి సంస్కృత భారతి, దానికి మీరు ఈ యొక్క డబ్బులు పంపించవచ్చు. మీ యొక్క స్వయంగా మీరు వచ్చి కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క కృపకు పాత్రులుగా కోరుతున్నాను.
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహా దేవాయ బాసర క్షేత్ర కోటి పార్థివ లింగ స్తూప సహిత ద్వాదశ జ్యోతిర్లింగ దేవ భగవాన్ నమస్కారం కరోమి.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహా దేవాయ బాసర క్షేత్ర కోటి పార్థివ లింగ స్తూప సహిత ద్వాదశ జ్యోతిర్లింగ దేవ భగవాన్ నమస్కారం కరోమి.
రైట్.